ఈ మధ్య అక్రమ ఫెర్టిలిటీ సెంటర్లు అయితే ఎక్కువైపోయాయి, విపరీతంగా అయిపోయాయి. సరే, ఎక్కువైపోయి తప్పేం లేదు. పిల్లలు కలగనటువంటి వారికి వీళ్ళ ద్వారా అయినా సరే పిల్లలు కలుగుతున్నారు. ఇటువంటి సెంటర్లు డబ్బులు పోసినా సరే సంతాన సాఫల్యత దొరుకుతుంది కాబట్టి ఆ విధంగానైనా దంపతులు ఎంతో కొంత ఆనందంగా ఉన్నారు. కానీ ఈ ఫెర్టిలిటీ సెంటర్లో అక్రమాలు జరుగుతున్నాయని తెలిసి ఆ తల్లిదండ్రుల రోదన బయటికి చెప్పుకోలేక, లోపల ఉండలేక, బాధని దిగమింగలేక నరకాన్ని అనుభవిస్తున్నారు. ఎవరెవరికో పుట్టినటువంటి వారిని తీసుకొచ్చి వీళ్ళే మీ బిడ్డలు అని తెలిసిన తర్వాత ఎలా ఉంటుంది? ఈరోజు మీరు చూసుకున్నట్లయితే ఆ పిల్లలు పుట్టినటువంటి వారికి వారి యొక్క శుక్రకణాలు అంటే స్పెర్మ్ తీస్తారు, అలాగే అమ్మాయిలో ఈ అండం తీస్తారు. ఈ రెండింటిని సైన్స్ పరంగా ఫలదీకరిస్తారు బయట. అంటే ఈ యొక్క దంపతులు ఎవరైతే ఉన్నారో పెళ్లి చేసుకున్న దంపతులు, వాళ్ళకి పిల్లలు పుట్టకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి స్పెర్మ్, అండము ఈ రెండు కలిసి బయటికి తీసి వాళ్ళు యొక్క దీంట్లో వాళ్ళు భద్రపరిచి దాన్ని ఫలదీకరించి ఒక వేరే వారి కడుపులో వేస్తారు. అంటే ఎవరైతే అద్దెకి గర్భం ఇస్తారో వారి యొక్క కడుపులో వేస్తారు. ఆ బిడ్డ ఆమె కడుపులో పెరుగుతుంది, అదే సరోగసి. ఆ విధంగా చేస్తుంటే వారి పిల్లలే కాబట్టి రక్తం వాళ్ళదే కదా, అది ఒక విధానమైనటువంటి సంతాన సాఫల్యత. కానీ ఇప్పుడు అలా కాదు, వీరికి కనీసం స్పెర్ము అలాగే అండం పనిచేయకపోతే మీకు పని చేయదు అని వాళ్ళని పంపించేయకుండా వాళ్ళ దగ్గర నుంచి లక్షలు సంపాదించుకొని వాళ్ళ దగ్గర ఒక ముప్పై నలభై లక్షలు వసూలు చేసి మీ యొక్క బిడ్డ పొదుగుతుంది వేరే వారి కడుపులో ఉన్నది అని చెప్పి అబద్ధాలు చెప్పి వేరే వేరే యొక్క శుక్రకణాలు వేరే వాళ్ళ యొక్క అండాలు తీసుకొచ్చి ఆ కడుపులో పెంచి అలాగొక అక్రమంగా ఉంటే, మరొకటి ఏంటంటే బేబీ వేరే దగ్గర కడుపులో పెరుగుతుందని చెప్పి వేరే ఎక్కడో అస్సాంలోనో ఉత్తరప్రదేశ్లోనో హర్యానాలోనో పశ్చిమ బెంగాల్లోనో పేదల యొక్క పిల్లల్ని కొనేసి, చిన్న పిల్లల్ని కొనేసి లక్షకి ఎనభై వేలకి అరవై వేలకి కొనేసి వాళ్ళని తీసుకొచ్చి ఇదిగో మీకు బిడ్డ పుట్టాడని చెప్పేసి అబద్ధాలు చెప్పి ఇచ్చేస్తున్నారు. అలా ఇంచుమించు ఎంతమంది పెంచుకున్నారో తెలియదు. ఇప్పుడేమొచ్చేసి సికింద్రాబాద్, కొండాపూర్, విశాఖపట్నం, విజయవాడ లాంటి సెంటర్లు ఆ నమ్రత నిర్వహించినటువంటి ఫెర్టిలిటీ సెంటర్ ఏదైతే ఉందో సృష్టి ఫెర్టిలిటీ సెంటర్, దాని మీద మొత్తం అక్రమాలు బయటపడ్డాయి. ఇప్పుడేమొచ్చేసి మరొక మాదాపూర్లో మరొక రెండు ఆసుపత్రుల మీద అయితే పోలీసులు రైడ్ చేశారు. ఇలాంటి ఇక్కడ కూడా అక్రమాలు జరుగుతున్నాయని చెప్తే అందులో సర్రెద్దు లక్ష్మి, ఆమె కుమారుడు నరేష్ రెడ్డి ఏం పేరు, వీళ్ళిద్దరూ కూడా ఈ విధంగానే నిర్వహిస్తున్నారు. వీళ్ళు ఎప్పుడో ఈవిడేమొచ్చేసి ఎప్పుడో అద్దె గర్భం ఇచ్చిందట వేరే వాళ్ళకి. ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి లొసుగులన్నీ తెలిసాయి. అంతకుముందు మానవ అక్రమ రవాణా కూడా చేసేది, పిల్లలు అమ్మడం అలాగే తీసుకురావడం ఇలాంటి పనులు చేసేది. ఆవిడపై ముంబైలో కూడా కేసు ఉంది. వీళ్ళేమొచ్చేసి ఈ లొసుగులు కనుక్కొని పేద మహిళలు ఏమో డబ్బు కాసి చూపి నలభై వేలకి ముప్పై వేలకి యాభై వేలు ఇచ్చేసి ఈ తొమ్మిది నెలల్లో అద్దె గర్భం వాళ్ళలో పెట్టేవాళ్ళంటే. ఇప్పుడు ఆ విషయాలు కూడా మాదాపూర్లో బయటపడ్డాయి. అంటే మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలో ఫెర్టిలిటీ సెంటర్లో ఆలోచించండి.